మద్దిపాడు మండలం మద్దిపాడు గ్రామంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో ఐసిడిఎస్ అధికారులు ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకలకు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారులు పాటిబండ్ల రూతు, ఇయాంగిలిన్ జ్యోతి, ఇతర అధికారులు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం పాస్టర్ యేసు ప్రభు పాటలను, బోధనలను తెలియజేశారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఐసిడిఎస్ అధికారులు, మద్దిపాడు మండల మాజీ తెలుగు యువత అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్ మండల పార్టీ అధ్యక్షులు ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, మండల పార్టీ సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, దాసరి రమేష్, ఏడుగుండ్లపాడు ఎంపీపీ శిల్పా సౌందర్య, దుర్గాభవాని మరియు మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నేను పాపినని గ్రహించగ గ్రహించగా పాదముల్ వదలకుంటిన్ నీ మేలకు ఇష్టమైన దారి కనుగొంటి నీతో చేరి. యేసయ్యా, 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 యేసయ్యా.
ఓకే.
వచ్చాడన్నా, పవిత్ర జీవము తెచ్చాడన్నా, తెచ్చాడన్నా. అద్వితీయుడు ఆదిదేవుడు, ఆదరించును ఆదుకొనును. అద్వితీయుడు ఆదిదేవుడు.
పట్టుకోండి.
కుమార్ సార్ని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. Thank you sir. అలాగే పాస్టర్ గారైన ఏడుగుండ్ల బీజేపీ అధ్యక్షులు రమణ గారు సార్ని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. దేవస్థానం అధ్యక్షులు మార్నేని రాంబాబు గారిని కూడా స్టేజ్ మీదకి, మండల నాయకులను కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఏవో సార్ గారు, ఏవో గారు, ఇతర మండల నాయకులందరూ కూడా స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ప్లీజ్ ప్లీజ్ సార్, ఇతర మండల నాయకులు కూడా.
అందరికీ నమస్కారం అండి. అందరూ కూడాను మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు కాబట్టి మీరందరూ కూడాను ప్రత్యేకంగా కూర్చొని మేము మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడాను మా సంతోషంలో పాల్పొందడానికి ఇక్కడికి వచ్చారు. అందుకు మొదటగా మీ అందరికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నా పేరు జ్యోతి, నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ని మధ్య పాఠశాలలో చేస్తున్నాము.
It is a great privilege for me to be in your midst because you are all the representations, representation of the people. You are serving the people. ప్రజలకు మీరు సేవ చేస్తున్నారు. ప్రజలకు సేవ చేయడానికి మిమ్మల్ని ఏమని పిలవచ్చు అంటే మీ అందరినీ దేవుని ప్రతినిధులు అని పిలవచ్చు. You are the representatives of God to serve the people. కాబట్టి అటువంటి గొప్ప ప్రివిలేజ్ ఎమ్మెల్యే గారికే కాదు, వారి క్రింద లేకపోతే వారి ద్వారా చేస్తున్న వారందరికీ ఇవ్వబడినటువంటి ప్రివిలేజ్ అనే సంగతి మనమందరము గుర్తించాలి. ఎమ్మెల్యే గారి సమక్షంలో, ముఖ్యంగా మీ సన్నిధిలో ఈ సెలబ్రేషన్ జరగడానికి మీరు చూపిన కృపంతటికై వందనాలు చెల్లిస్తూ, ఈ మాటలు కొందరైనా గ్రహించి, సత్యాన్ని గ్రహించి నిత్య జీవం పరలోకానికి, ఈ లోకంలో నిజమైన శాంతికి పాత్రులగునట్లుగా మీరే సహాయం చేయమని వేదికను అలంకరించిన పెద్దలను, అధికారులను, ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన ప్రశస్త నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you. నీ ప్రేమకై వందనాలని చెప్పగలరా? ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నశించిన దానిని వెదకి రక్షించుటకు వచ్చిన నీ ప్రేమకై నేను స్తుతిస్తున్నాను. నీ ప్రేమలో మానవ జీవిత సమస్యలకు పరిష్కారం ఉంది. నీ ప్రేమలో జాలి, నీ ప్రేమలో కనికరం, నీ ప్రేమలో వెదికే మనసు, నీ ప్రేమలో త్రోవ తప్పిన వారిని దగ్గరికి తీసుకొచ్చే మనసు, నీ ప్రేమలో చెడిపోయిన వాడిని ప్రేమించి బాగు చేసే మనసు. అట్టి ప్రేమతో నువ్వు పరలోకం నుండి దిగిరాగా ఈనాడు వన్ ఆయన ఈ లోకంలో పుట్టినప్పుడు పరలోకం నుండి ఒక శబ్దం, ఒక వాయిస్ వచ్చింది. భయపడకుడి, ప్రజలందరికీ కలుగుబోవు మహాసంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను అన్నాడు. మొట్టమొదటి పదం ఏంటంటే భయం. ఇక్కడ కూర్చున్న మనందరి జీవితాల్లో మనకు చాలా డబ్బులు ఉండొచ్చు, చాలా ఆస్తిపాస్తులు ఉండొచ్చు, కానీ ఒక జబ్బు వచ్చినప్పుడు, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు భయపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేదు. ఫియర్ అనేది హ్యూమన్ టెండెన్సీ. ప్రతి మనిషి భయపడుతూనే ఉంటాడు.
తర్వాత న్యాచురల్గా ఒక వ్యక్తి ఎందుకు భయపడతాడంటే తప్పు చేస్తుంటే భయపడతాడు. ఎక్కడో ఇది పల్లెటూళ్ళలో, మనలాంటి పల్లెటూళ్ళల్లో పేకాట ఆడి చట్టంలో పేకాటలు ఆడుతూ ఉంటే రేపు పోలీసులు చూస్తే భయపడతాడు. ఎందుకు భయపడి పారిపోతాడు? తప్పు చేస్తున్నాను అని తనకు తెలుసు అన్నమాట. ఇన్స్పెక్షన్ ఉందమ్మా ఈ రోజు అని జ్యోతి గారు చెప్పారు అనుకోండి, అందరూ ఎక్కడో అక్కడ సెట్ అయిపోతారు. నేను రాసినవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూస్తారు, చూసుకుంటారు. ఎందుకు? ఏమన్నా తప్పులు ఉన్నాయేమో చెక్ చేసుకుంటారు. అలాగా భయము అనేది ప్రతి వ్యక్తి జీవితాన్ని ఏలేదిగా ఉంది. కొంతమంది భవిష్యత్తుకు భయపడేవాళ్ళు ఉన్నారు, కొంతమంది సంసారాన్ని ఏదలేక భయపడేవాళ్ళు ఉన్నారు, కొంతమంది సమస్యల్ని జయించలేక భయపడేవాళ్ళు ఉన్నారు. మానవ జీవితం అంతా కూడా భయముతో నింపబడింది. అది ఎరిగిన దేవుడు శుభవార్త చెప్పాడు, భయపడకుడి, నేను మీకు సంతోషకరమైన సువార్త చెప్తున్నాను అన్నాడు. అదేంటంటే రక్షకుడు మీ కొరకు పుట్టాడు అన్నాడు. తర్వాత భయమే కాదు, మనిషికున్న ఇప్పుడు ప్రాబ్లం ఏంటో చెప్పనా? మనశ్శాంతి లేదు మనిషికి. చాలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉందని మామూలు సామెత ఉంది కదా పల్లెటూళ్ళలో. కాబట్టి చాలా మందికి అన్నీ ఉన్నాయి, బట్ ఆత్మలో శాంతి లేదు. కొంతమంది మీరు ఒంటరిగా ఒక వ్యక్తిని టచ్ చేసి చూడండి, ఒంటరిగా ఒక వ్యక్తిని కలిసి మాట్లాడండి, అమ్మ ఎట్టున్నారా నాయన ఎట్టున్నారు, ఇంట్లో అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి లేదు సార్ అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. కాబట్టి ఈ రోజున మనిషికి మనశ్శాంతి లేదు. ఆ మనశ్శాంతిని ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు అనే గురించి, ఆయన పునరుత్థానాన్ని గురించి ముందుగానే కొన్ని వందల సంవత్సరాల క్రితము చెప్పబడి జన్మించిన వాడు. అందుకని ఆయన ప్రొఫెటికల్ బర్త్ ఆయన. రెండవది జన్మ. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన గొప్ప వ్యక్తులు ఉన్నారు. మహందరిని మన హిస్టోరియన్స్ ఏం చేశారంటే చరిత్రను లెక్కించడానికి పెద్ద పెద్ద వాళ్ళకు పంతొమ్మిది మందిని తీసుకున్నారు. వాళ్ళు వాళ్ళు యేసుక్రీస్తు యొక్క లైఫ్ దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చూసి it is right point to count the history of the world అనుకున్నారు. ప్రపంచ చరిత్రను లెక్కించడానికి యేసుక్రీస్తు జన్మ కరెక్ట్ పాయింట్ అని అనుకుని కంక్లూడ్ చేశారు. అందుకే క్రీస్తు పూర్వం అని చూస్తున్నాం. అందుచేత ఎందుకు ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందంటే మొదటి కారణం ప్రవచనాత్మకమైన జన్మ, రెండవ కారణం చరిత్రాత్మకమైన జన్మ, చరిత్ర కౌంటింగ్కి ఉపయోగపడిన అద్భుతమైన జన్మ. మూడోది ఏంటంటే చివరిది క్రైస్ట్ బర్త్ is. ఆయన జన్మించినప్పుడు మరియ అనే కన్య మీదకి.
ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈనాడు సెమీ క్రిస్మస్ వేడుకలు, ఈ ఉద్యోగ నిర్వహణ డ్యూటీస్ నిమిత్తము ఆ యొక్క వాతావరణము ఇదివరకు గతంలో అయితే డిసెంబర్ మాసం వచ్చిందంటేనే సెమీ క్రిస్మస్ వేడుకలకు చాలా ఉత్సాహం చూపించేవాళ్ళు. వాస్తవంగా చెప్తున్నాను, ఈ రోజు అయితే ఆ, మా ఆఫీసులో నేను మొదటగా నేను ఈరోజు క్రిస్మస్ వాతావరణాన్ని నేను చూస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంతోష దినాన ఆ, అందరూ విచ్చేశారు. ఆ, మొదటగా నేను ఆనందంగా నేను మీకు శుభాలు తెలియపరుస్తున్నాను. అందరికీ ఆ, చక్కని విందు ఏర్పాటు చేసి ఉన్నాము. అందరూ కూడా భోంచేసి వెళ్ళాలని నేను వేడుకుంటూ ఆ, సారు ఆ, తన యొక్క మాటలను మనకు అందించవలసిందిగా మేము మనం విషెస్ ని మనము మనతో షేర్ చేసుకోవాల్సిందిగా వేదిక అలంకరించినటువంటి ఆ, ప్రతి మండల నాయకుల్ని, ప్రతి అధికారుని కూడా నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. మీ యొక్క గ్రీటింగ్స్ ని తెలియపరచాలని నేను ఆహ్వానిస్తూ ముందుగా.
ఈ రోజు నన్ను పెట్టాడు, నిలబెట్టాడు. ఆ తర్వాత నాకు నేను బ్రతుకుతాను.
కేక్ తెచ్చారు.
అది లైట్ పెట్టారు, వెడల్పు కాదు, వెడల్పు కాకుండా లైట్ పెట్టారు.
ఉం. ఉం. ఏం పర్వాలేదు. ఉం. ఉం.
నేను స్వీట్ తినకూడదు.
నేను కూడా అందుకని త- కొద్దిగా పెడతాను, నాకు కూడా తినను. ఇవ్వండి అమ్మ. ఉం. ఏ, బా. నువ్వు స్వీట్ తినవచ్చా?
నాదే ఉంది కెమెరా.
ఉం.
కొద్దిగా మీ నోటి కేక్ కేక్ కొద్ది కొద్దిగా.
చాలు. ఉం. నాకు కొద్దిగా పెట్టు చాలు.
నమస్కారం అండి.
ఉం? కొద్ది కొద్దిగా.
బాయ్, మీరు అటు ఇటు తిరగబాకండి, వీడియోలు అడ్డం వస్తున్నారు.
Sir sir.
బాగా.
తొలగింపను ఈ రోగము, రక్షింపను పాప శాపం తొలగింపను ఈ లోకానికి వచ్చెను. ఇదే క్రిస్మస్ అర్థం, ఈ పరమార్థం ఇదే వచ్చే.
క్రిస్మస్ అనేది ఏంటంటే బడుగు బలహీన వర్గ పేదవాళ్ళకి సహ సహాయం చేయటం, క్షమించడం, ప్రేమించడం, సర్వీస్ చేయటం. సో ఇవన్నీ ఎవరైనా చేయాలా. క్రిస్టియానిటీ ఫాలో కాకపోయినా చేయకపోయినా కానీ ఇది మంచి గుణాలు. సో మనం అందరం అది ఆ నీతి వాక్యాలు అది అనుసరించాలని మీ అందరినీ కోరుకుంటూ ఒక ఈ కార్యక్రమానికి మా సిపిడిఓ గారు బ్రహ్మాండంగా సెమీ క్రిస్మస్ ఫంక్షన్ చేసినందుకు ఆమెకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పి, అదేవిధంగా మా పాస్టర్ గారు ఒక మంచి మెసేజ్ ఇచ్చిన ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు, advance happy new year congratulation నేను చెప్పి సెలవు తీసుకుంటాను. నమస్కారం.